Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube Channel వీక్షిస్తున్న మీకు అందరికీ నమస్కారాలు. మనం చాలా మంచి వాళ్ళం, మంచి చేయాలి అని ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటాం. ఎందుకంటే Swami vivekananda గారి దివ్య ఆశీస్సులు మనందరి మీద ఉంది. ఆయనలో ఉన్న శక్తి మనలో కూడా ఉంది. చాలా పెద్ద పెద్ద పనులు చేయాలి అంటే ఒక ఆర్ఫనేజ్ హోమ్ పెట్టాలి, అలాగే ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ పెట్టాలి, 10 మందికి మంచి చేయాలి అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ అవి చేసే అవకాశం మనకు రావాలి. ఆ చేయగలిగే అంటే ఒక ఫైనాన్షియల్ సపోర్ట్ కానీ ఇవన్నీ మనకు ఉండాలి. కానీ మంచి అని అన్నప్పుడు దీనిలో చాలా చిన్నది పెద్దది అన్నది లేదు. మంచి పనులు ఎప్పుడూ మంచి వేదాలు, చిన్న పని పెద్ద పని అని ఎప్పుడూ ఉండదు. మంచి చేసేవాడిని భగవంతుడు చాలా ఆనందపడతారు కదా. ఉదాహరణకి ఒక చిన్న విషయం మాట్లాడుకుందాం. గాలిపటం మనం ఎగరేస్తాం, మనకు చాలా ఇష్టం. ఇప్పుడు నేను కూడా గాలిపటం అనగానే నా చిన్ననాటి రోజులు గుర్తొస్తున్నాయి. కానీ ఈ గాలిపటం ఎగరేస్తున్నప్పుడు మనం చూడాల్సింది అనంతమైన ఆకాశంలో ఎగురుతున్న ఆ గాలిపటాన్ని చూసి ఆనందపడాలి. అలాగే మిగతా వారి గాలిపటాలు కూడా అలా ఆకాశంలో ఎగురుతున్నప్పుడు చాలా ఆనందపడాలి. కానీ మనం ఏం చేస్తుంటామంటే ఈ మాంజా కదా, మనం గాలిపటం ఎగరడానికి మాంజా వాడతాం. ఆ మాంజా పొడి గాజుతో పూత పోస్తారు. ఆ పూత పోస్తున్నప్పుడు మనం మామూలుగా ఏం చేస్తాం, ఇంకా ఎక్కువ పూత పోసి ఆ మాంజా వాడినప్పుడు వేరే వాళ్ళ గాలిపటాన్ని మనం ఆకాశంలోనే కట్ చేయొచ్చు కదా. మొదటిది ఈ ఆలోచన మంచి కాదు. ఎందుకంటే అందరి గాలిపటాలు ఎగరాలి. ఇప్పుడు నాకన్నా నా పక్కన నా ఫ్రెండుదో ఇంకా ఎదుటివాడిదో ఎవరిదైనా గాలిపటం ఇంకా పైకి ఎగురుతున్నప్పుడు నేను ఆనందపడాలి. ఎందుకంటే అందరిలో ఉన్న శక్తి ఆ భగవంతునిదే కదా. కానీ మనం ఈ మాంజా ద్వారా ఒకటి ఆ గాలిపటాన్ని కట్ చేయాలని అనుకుంటాం. రెండోది ఏంటంటే ఈ మాంజా వల్ల పక్షులకి చాలా హాని జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు మనం అందరం అపార్ట్మెంట్లోనే ఉంటున్నాం కదా. గాలిపటం ఎగిరేసిన తర్వాత మనం ఏం చేస్తున్నాం, ఆ తాడు అలాగే వదిలేసి వెళ్ళిపోతున్నాం. ఆ అపార్ట్మెంట్ పై ఫ్లోర్ నుంచి ఆ తాడు కిందకి వేలాడుతూ ఉంటుంది. పాపం ఆ ఎగిరే పక్షులు తెలియకుండా ఆ తాడుకి పాపం వాటి రెక్కలు అలా చుట్టుకోపోయి చాలా బాధపడుతూ, చాలా అంటే మామూలుగా కాదు, కొన్ని అయితే నరకం, కొన్ని చనిపోతున్నాయి, కొన్ని ఎగరలేక అలా పడిపోతున్నాయి. అందువల్ల ఇంకా చెప్పాలంటే ఒక్కోసారి ఆ మాంజా మన మెడకే చుట్టుకొని మనకు కూడా ప్రమాదం వచ్చే అవకాశం ఉంది. అందువల్ల మనం అర్థం చేసుకోవాల్సిందంటే మన ఆనందం వేరే వాళ్ళకి దుఃఖాన్ని ఇవ్వకూడదు. ముఖ్యంగా పక్షులు పాపం వాటికి ఏమీ తెలియవు.
కాబట్టి మనం ఇటువంటి గాలిపటం ఎగిరేస్తున్నప్పుడు, నేను గాలిపటానికి ఎగిరేసేటప్పుడు మాంజా కాకుండా ఇంకా ఆల్టర్నేటివ్గా ఏదైనా తాడు ఉంటే దాన్ని వాడుకుంటాను, కానీ ఇటువంటి వాడి మిగతా వారికి దుఃఖాన్ని ఇవ్వను అని మనం ఎప్పుడైతే సంకల్పం చేసుకుంటామో అది చాలు. భగవంతుడు ఎంత ఆనందపడతాడంటే, ఎందుకంటే భగవంతునికి ఎంతసేపు ఏంటంటే మిగతా బిడ్డల గురించి మనం ఏం ఆలోచిస్తున్నాము అన్నదానికి చాలా చాలా ఆనందాన్ని ఇస్తుంది. అందువల్ల ఈ మంచి పనితో మనం మొదలు పెడితే ఇటువంటి మంచి పనులు ఎన్నో ఉన్నాయి, మనం చేయగలం. వాటికి మనం ఏదో ఒక మంచి జాబ్లో సెటిల్ అయిపోయి బాగా లక్షలు సంపాదించి అప్పుడు చేయాల్సిన అవసరం లేదు. చిన్న చిన్న పనుల్లోనే మనం మంచిని కానీ చూపించగలిగితే భగవంతుని యొక్క ఆశీస్సులు మనందరి మీద పరిపూర్ణంగా ఉంటాయి. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామకృష్ణ.